అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్గా అంత పెద్ద ఐటమ్స్ ఏం చేయట్లేదు. చికెను, నార్మల్ అన్నం, అలాగే తైదు రొట్లు, ఇంకా రాగి సంగటి. రాగి సంగటి రాగి సంగటి అంటేనే పెద్ద స్పెషల్ కదా. చేపల పులుసులాగైనా లేదా చికెన్ లాగైనా బాగుంటుంది కదా. ఈ రెండింటి కాంబినేషను చాలా బాగుంటుంది. నేను అంతకుముందుకి సండే రోజు రాగి సంగటి అలాగే చికెన్ వేసుకొని తిన్నాను, చాలా బాగుందన్నమాట. ఇప్పుడు తినలేదు. ఈరోజు అయితే మళ్ళీ అది టేస్ట్ చేశాను కాబట్టి మళ్ళీ నేను రెండోసారి అయితే చేస్తున్నాను. అంటే నేనైతే చేయలేదన్నమాట అప్పుడు సంగటి. ఇప్పుడైతే సంగటి కోసం అలాగే చికెన్ కోసం తైదు రొట్టెల కోసం ఇవన్నీ ఇక్కడైతే పెట్టుకున్నాను. అందులో బయట ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయింది, అందుకోసం అన్నీ బయట పెట్టుకున్నాం. అస్సలు ఇంట్లో అయితే వండలేమన్నమాట. ఇప్పుడు నేను ఒక్కొక్కటిగా చేస్తూ ఉంటాను కదా, చూడండి ఇప్పటికే లేట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే రెడీగా ఉన్నారనమాట. ఒక గంట కానీ లేట్ చేసామంటే మళ్ళీ ఆకలితోటి అల్లాడిపోతూ ఉంటారు వాళ్ళు. అందుకోసం ఇవన్నీ రెడీగా పెట్టుకున్నాను నాకు పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే ఏమేమి ఇక్కడ రెడీగా పెట్టుకున్నానో ఒకసారి అయితే చూడండి.
ఈ చికెన్ ఇలా చేయటం వలన చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు అనమాట. ఎక్కువగా స్టవ్ కాడ ఉండ ఉండవలసిన అవసరం లేదు. ఈ రోజుల్లో ఎండల్లో ఇలా చేసుకుంటేనే చాలా త్వరగా పని అయిపోతుంది. ఇప్పుడైతే చికెన్ నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఇందులో ఉప్పు, కారం, అలాగే ధనియాల జీలకర్ర పౌడరు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు. అంతకన్నా మనకి చికెన్ టేస్ట్గా గ్రేవీగా రావాలంటే ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అయితే మెత్తని పేస్ట్ లాగా పట్టుకొని ఇందులో వేయటం వలన చాలా ఆ టేస్ట్ ఉంటుంది. అన్నీ ఒకేసారి కలిపెట్టుకోవటం వలన మనకి త్వరగా పని అయిపోతుంది అనమాట. కనీసం ఇలా కలిపెట్టుకున్న చికెన్ గంట సేపు అయితే ఉండాలి.
ఇక్కడైతే రాగి పిండి మొన్న అంతకుముందుకి ఉగాదికి పండగకి వెళ్ళినప్పుడు సరుకుల కోసం అప్పుడైతే ఈ రాగి పిండి అయితే తీసుకున్నాను. ఎప్పుడు నేను లూజ్ది అయితే డిమార్ట్లో అయితే తీసుకుంటాను. ఈసారి అయితే మా ఊర్లోనే ఈ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి పావు కిలో బెల్లం ఇలా మెత్తగా కొట్టేసి గిన్నెలు అయితే పెట్టాను. అంటే రొట్టెల కోసం. బూరెలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడైతే నా చికెన్ చేసుకోవడానికి వాటరు, అలాగే గిన్నెలు, ఇందాకలే ఒక గంట సేపు నానబెట్టుకున్న చికెన్ అయితే ఇక్కడ రెడీగా ఉందన్నమాట. ఇలా ముందుగా కలిపి పెట్టుకోవటం వలన చికెను అలాగే ఇవి ఉప్పు కారాలు మసాలాలు ఇవన్నీ వేసి ముందుగానే ఇలా కలిపి పెట్టుకోవటం వలన మనకి స్పీడ్గా చేసేసుకోవచ్చు కూర. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాటర్ కూడా వేయకుండా వండుకోవచ్చు అనమాట. ఈ కూర ఎలా వండుతానో చూపిస్తాను, అంతకుముందుకే చూపించున్నాను కదా నేను, మళ్ళీ ఈరోజు అయితే క్లియర్గా అయితే చూపిస్తాను. ఇక్కడైతే ఆయిలు, సాల్ట్, ఇక ఉప్పు కారాలన్నీ దీంట్లో వేసేసాను కాబట్టి కరెక్ట్గా ఇక ఏది నేను ఇందులో వేయను అనమాట. ఒక సాల్ట్ అంటే ఉప్పు సరిపోతే మాత్రమే వేస్తాను. ఇక్కడైతే ఇక నా ఆల్మోస్ట్ నేను ఈ రాగి సంగటి కోసం రైస్ అయితే కొన్నే పెట్టేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ చెయ్యాలి, చిన్న చిన్న వర్క్సే. అంటే చిన్న చిన్న కూర వచ్చేసి ఇది చికెన్ వచ్చేసి పా అరకిలో, ఇవి కూడా కొంచెం పావు కిలో క్వాంటిటీ తోటి రాగి పిండి అయితే చేస్తున్నాను. చిన్న చిన్న పనులే కానీ ఎంత లేటు పడుతుందో చూడండి. చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి.
చికెన్ ఇలా ఒక గంట ముందు కలిపెట్టుకోవడం వల్ల మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట. ముక్కలకి మసాలా మొత్తం బట్టి చెక్క లవంగాల పౌడర్ అయితే అస్సలు వేయలేదనమాట. అలాంటివి వేయకుండా ఉండటమే చాలా బెటరు. మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేవి రాకుండా ఉంటాయి. వచ్చిన తర్వాత మనం ఎలా బాధపడతామో అలాగే రాకముందే జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిది. అందుకని గరం మసాలా పౌడర్ అయితే అస్సలు వేయను నేను కూరల్లో. ఇక్కడైతే రైస్ ఉడుకుతూ ఉంది ఒక పక్క, ఒక పక్క అయితే ఈ చికెన్ వండుకోవటానికి ఇలా ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో నేను తాలింపు గింజలు ఇలాంటివి ఏమీ వేయలేదనమాట. ఎందుకంటే ఇది మామూలుగా చికెన్ అంటే నాన్ వెజ్ కర్రీస్ కాబట్టి తాలింపు గింజలు అలాంటివి, అది మళ్ళీ పచ్చిమిరపకాయలు ఇలాంటివి ఏది ఏమీ నేను వేయలేదనమాట. పచ్చిమిరపకాయలు వేసినా కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అస్సలు మంచిది కాదు. అందుకోసం దేంట్లో వేయాలో అందులో మాత్రమే వేస్తాను. ఇక్కడైతే చికెన్ మొత్తం వేసి కలిపేసాను. ఒక పక్క రైస్ ఉడుకుతుంది. ఒక్కసారి ఇటైతే చూడండి ఎలా ఉందో, చాలా ఎండగా. అసలు ఇప్పుడు టైం వచ్చేసి పదకొండున్నర అలా అయిందనమాట. ఇప్పటికే ఎండ చాలా ఎక్కువ విపరీతంగా ఉంది.
నేను మొత్తం ఇందులో వేసుకున్నాను కదా, ఇంక ఏమీ దీంట్లో అయితే వేయను. స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసాను కదా, కలిపిన తర్వాత ఇందులో వాటర్ కూడా వేయలేదు. టమాటాలు ఉల్లిపాయలు పేస్ట్ మనకి ఈ ముక్కలకి బాగా బట్టి బాగా ఉడుకుతుంది. ముక్క కూడా గట్టిపడాలి కదా. స్టవ్ని సిమ్లో పెట్టి ఇలా మూత పెట్టుకొని కనీసం పావు గంట పై పావు గంట దాకా అయితే ఉడికించుకోవాలి. స్టవ్ అయితే హై ఫ్లేమ్లో కానీ పెట్టామంటే అడుగు మాడిపోయి కాటు వాసన వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ని సిమ్లో పెట్టే కదా, పావు గంట తర్వాత అయితే చూద్దాము. చికెన్ ఉడికేలోపు ఇక్కడ రాగి సంగటి చేస్తున్నాను కదా, ఇక్కడ అన్నం కూడా ఉడికిందనమాట. ఇందులో అయితే ఇక నా పిండి అయితే కలపాలి. కలిపే ముందు చప్పగా లేకుండా సంగటి కల్లుప్పు కానీ లేదా ఇలా సాల్ట్ కానీ వెయ్యాలి, చప్పగా లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఇక్కడ అన్నం అయితే ఉడికింది, ఇలా ఉడికింది అనమాట. ఇప్పుడైతే ఇందులో ఈ రాగి పిండి అయితే పోసుకోవాలి. ఒక దీంతో ఒక అర గ్లాస్ అయితే బియ్యం అయితే వేసుకున్నాను. సేమ్ అలాగే ఒక ఒక అర గ్లాస్ అయితే నేను పిండి అయితే వేసుకుంటున్నాను.
ఈ రాగి సంగటి చేసుకునేటప్పుడు మనం బియ్యం ఎన్ని తీసుకుంటే పిండి కూడా కొద్దిగా ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు, లేకపోతే బియ్యం ఎన్ని తీసుకుంటే అదే గ్లాస్ తోటి అంత పిండే వేసుకోవచ్చు అనమాట, మన ఇష్టం. కానీ పిండి అందులో ఉన్న రైస్ మొత్తం ఒకేలాగా అంటే ఈక్వల్గా ఉంటే బాగుంటుంది. ఆ రైస్ ఎక్కువైనా బాగుండదు, పిండి ఎక్కువైనా బాగుండదు. అలా ఈక్వల్గా అయితే వేసుకోవాలి. ఇక్కడైతే మనం పొడి పిండి ఈ అన్నంలో వేసుకునే ముందుగా వేసామంటే మనకి ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా నేను ఇక్కడైతే ఒక చిన్న చిట్కా అయితే చెప్తాను. చిట్కా కాదు, చాలా ఇన్ఫర్మేషన్ అయిందనమాట, అందరికీ తెలిసే ఉండొచ్చు.
ఇక్కడైతే కొన్ని వాటర్ పోసేసి ఇలా లూజుగా అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం వలన మనం అన్నంలో పోసేటప్పుడు అన్నం ఒక సైడ్ ఉడుకుతుంది కదా, దాంట్లో పోసేటప్పుడు ఏంటంటే ఉండలు కట్టకుండా బాగా కలిసిపోతుంది అనమాట. ఇలా అయితే లూజుగా ఇలా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న అంటే గట్టిగా ఉండకూడదు మళ్ళీ. ఇలా లూజుగా ఉన్న తర్వాత ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆ అన్నం బాగా ఉడికిన తర్వాత అంటే గట్టిగా ఉండకూడదు రైస్, బాగా మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అప్పుడే రాగి సంగటి టేస్ట్గా అలాగా కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది అన్నం. ఇప్పుడైతే ఈ పిండి కలిపి పెట్టుకున్న పిండి అయితే ఇలా పోసాను కదా, ఇలా పోయంగానే వెంటనే మనకి గడ్డగట్టేస్తుంది అనమాట. అందుకే కొంచెం పిండి అనేది పొడి పిండి వేయకుండా ఇలా వాటర్లో ఇలా లూజుగా కలుపుకున్న తర్వాత అంటే పలచగా కలుపుకోవాలి పిండి. పొడి పిండి కలుపుకున్న తర్వాత ఇలాగని పోసామంటే వెంటనే ఇలా గడ్డగట్టేస్తుంది అనమాట. అందుకోసమే పొడి పిండి వేసామంటే అస్సలు మనకి ఉండగట్టేస్తుంది అనమాట, అసలు కలవదు, పొడి పొడిగా ఉంటుంది మధ్యలో. ఈ టిప్స్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. టిప్స్ కాదు, ఇలాగే చేస్తారు తెలిసిన వాళ్ళైతే. ఈ రాగి సంగటి వల్ల మనకి చాలా హెల్త్కి చాలా మంచిది. అప్పట్లో పెద్దల కాలం నాటి వాళ్ళు ఏంటంటే ఇది తినటం వల్ల వాళ్ళు చాలా గట్టిగా అసలు ఎలాంటి హెల్త్ ప్రాబ్లం అనేవి వాళ్ళకి అసలు ఉండేవి కాదంట అప్పట్లో. అంటే మా నాయనమ్మ మా అమ్మమ్మ వాళ్ళ తరంలో. ఇప్పుడు వాళ్ళంటే అంత ఇప్పుడు ఉన్న మా పిల్లలైతే తినరనమాట. ఈ రాగి సంగటి మా ఇంట్లో మా ఫ్యామిలీ మొత్తం అయితే తినరు. ఇదంతా నేను మా ఆయన తిందామని ఇదైతే చేస్తున్నాను అనమాట. అంతకుముందుకు నేను చికెను అలాగే ఈ రాగి సంగటి అయితే తిన్నాను, మా చెల్లెలు పంపించింది అనమాట అంతకుముందు వారం అయితే. అందుకోసం చాలా బాగా అనిపించింది. ఎప్పుడు ఎప్పుడో చేద్దాం అనుకుంటాను, అస్సలు కుదరట్లేదు అనమాట. ఇప్పుడే మొత్తానికైతే ఈ సండే రోజు అలాగే చికెను అలాగే రాగి సంగటి అయితే చేశాను. మొత్తానికి రాగి సంగటి చేయటం అయితే అయిపోయింది. ఇలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు, హెల్త్కి చాలా మంచిదనమాట. ఇప్పుడైతే చూడండి, మనం పిండి పోసిన తర్వాత వెంటనే ఎలా కలిసిపోయిందో, కలిసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని అలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి రాగి సంగటి. వెంటనే అయితే దింపకూడదు అనమాట. పిండి కూడా బాగా ఉడకాలి కదా అన్నంలో. ఇక్కడైతే చూసారా చికెన్ కూడా ఈ వైపు అయితే ఉడికింది. నేనైతే ఇందులో కొద్దిగా కూడా వాటర్ అయితే వేయలేదు. ఇలా గ్రేవీ రావటానికి మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ పట్టాం కదా, ఆ గ్రేవీయే సరిపోతుందనమాట. కొంతమంది అయితే పెరుగు అయితే వేస్తారు, నేనైతే పెరుగు అయితే వేయలేదు. బిర్యానీలకైతే పెరుగు వేయచ్చు, ఇందులో అయితే వేయలేదు. కనీసం ఒక పది నిమిషాలు అయితే పడుతుంది కూర ఉడికేలోపు. ఇక్కడైతే చూసారా మా గార్డెన్లో ఉన్న హెల్త్కి చాలా యూస్ఫుల్ అయ్యే ఈ చక్కెరకేళి అరటి మొక్కలు అయితే చాలా గ్రీన్గా గ్రీనరీగా చాలా బాగున్నాయి అనమాట. హెల్త్కి చాలా మంచిది ఈ చక్కెరకేళి అరటికాయలు. చిన్న చిన్న గెలలు చాలా వచ్చినాయి అనమాట మొక్కలకి. అలాగే మన గార్డెన్లో ఉన్న ఈ జామకాయలు జామకాయలు చిన్న చెట్టు అయినా కూడా స్టార్ట్ అయినాయి అనమాట. చూసారా కొమ్మలు చిన్న అయినా కూడా చెట్టు చాలా చిన్నదే. నేను ఇక్కడ వేద్దామా వద్దా అనుకుంటూ వేసాను, కానీ చాలా బాగా అయితే వచ్చింది. కాయలు కూడా కాయటం అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎండ చూసారా ఎలా ఉందో, చాలా ఎక్కువ ఎండ ఉందనమాట. పరమట గాలి అంటే ఇంత మటుకైతే రాలేదు, అంటే ఇంత మటుకు మాకు రా కొట్టలేదనమాట. కానీ ఎండ అయితే చాలా విపరీతంగా ఉంది. ఇక్కడైతే చూసారా బెల్లం అంటే ఈ అన్నం కూర ఉడికే లోపు ఇక్కడ ఈ బెల్లం కానీ కలిపి పెట్టుకున్నామంటే ఈ లోపు ఇది బాగా కరిగిపోతుంది. ఈరోజైతే నేను ఏదో తినాలనిపించింది అనమాట. మధ్యాహ్నం పూట ఖాళీగా ఉన్నాం కదా, అది కాక హెల్త్కి కూడా చాలా మంచిది. హర్షి పాప మధ్య మధ్యలో ఒకటి పిచ్చి పిచ్చి కురుకురేలు ఇవన్నీ తింటూ ఉంది. ఆ ఐటెం పెట్టే కాడికి ఇలా రాగి రొట్టెలు చేసి పెడదామని కొద్దిగా బెల్లం అయితే ఒక పావు కిలో అయితే తీసుకున్నాను. అలాగే కొంత పిండి అయితే వేసి ఇలా కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి చాలా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే పిండి మొత్తం కలిపేసాను కదా బెల్లంలో, కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. లూజుగా కలుపుకుంటే మనకి ఈ రొట్టెలు అయితే రావు. ఇలా ఉండాలన్నమాట పిండి ఉండగా. ఇలా మొత్తం అయితే కలుపుకున్నాను. అంటే ఎక్కువ క్వాంటిటీలో అయితే చేయలేదు, తక్కువలే, పావు కేజీ బెల్లానికి మాత్రమే చేశాను. ఇక్కడైతే ఈ లోపు పిండి కూడా కలిపి పెట్టుకున్నాను కదా రాగి రొట్టెలు వేయటానికి. ఇక్కడైతే సంగటి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చూసారా, ఈ రైస్కి ఈ మనం రాగి పిండి వేసాం కదా, రెండు ఈక్వల్గా అయితే సరిపోయాయి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసు పిండి అయితే సరిపోతుంది, లేదా ఇంకొద్దిగైనా వేసుకోవచ్చు అనమాట. నాకేంటంటే ఎక్కువ రైస్ కన్నా అంటే ఇందులో ఉన్న అన్నం కన్నా కొద్దిగా పిండి ఎక్స్ట్రా వేస్తేనే బాగుంటుంది అనమాట. మనం రాగి సంగటి అంటేనే రాగి సంగటిలాగే ఉండాలి కదా, కానీ అన్నం లాగైతే ఉండకూడదు అనమాట. అందుకే కొంచెం పిండి అయితే ఎక్కువ వేసాను, అందుకే చాలా బాగుంది. ఇప్పుడైతే ఫైనల్గా అదైతే ఉడికిపోయింది. మనం ఎప్పుడైనా ఈ రాగి సంగటి చేసుకునేటప్పుడు తెడ్డులాగా ఉండే కర్ర చూసుకుంటే మనకు కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. అదే చూపిస్తున్నాను. ఇక్కడైతే చికెన్ కూడా బాగా ఉడికిపోయిందనమాట. ఇంకైతే ఈరోజు చికెన్ కూడా ఉడకటం అయితే అయిపోయింది. ఒక పక్క రాగి సంగటి రెడీ అయిపోయింది, అలాగే ఇంకో పక్క ఈ చికెన్ గ్రేవీ కర్రీ ఉడికిందనమాట. అంటే అరకిలోనే కదా, అందుకని కొంచెం తక్కువగానే ఉంది. ఇదైతే ఈ పూటకు సరిపోతుందని ఇంతవరకే అరకిలో అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడైతే చూడండి గ్రేవీ బాగా ఉడికింది, అలాగే ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి అనమాట. ఎప్పుడైనా మొత్తం మనం మసాలాలు వేసి ఇలా కలిపెట్టుకున్నప్పుడు చికెన్ అయితే స్టవ్ని సిమ్లో పెట్టుకొని బాగా ఎక్కువసేపు ఉడికించుకుంటే ఈ పచ్చివాసన అనేది లేకుండా ఉంటుంది అనమాట. మనం ఉల్లిపాయ అలాగే టమాటా పేస్టు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఈ ఇవన్నీ పచ్చివాసన లేకుండా స్టవ్ని సిమ్లో పెట్టి ఈ కూర కనీసం అరగంట పైనే పడుతుంది అనమాట, ఉడికించుకోవాలి. ఇప్పుడైతే కూర రెడీ అయింది. ఇక్కడైతే సంగటి కూడా రెడీ అయిపోయింది. ఇవన్నీ పక్కనైతే పెట్టేస్తున్నాను. పక్కన పెట్టేసిన తర్వాత వెంటనే మళ్ళీ ఈ రాగి రొట్టెలు ఉంటాయి కదా, అవి అయితే చేస్తున్నాను. చిన్నప్పుడైతే మేము భలే తినేవాళ్ళం అనమాట. చాలా ఇష్టం నాకు ఇవంటే. ఇంకా మనం బెల్లం ఇలాగే సేమ్ పిండి ఇలాగే కలుపుకొని ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేస్తాం కదా, ఆయిల్లో కాల్చుకుంటే బూరెల్లాగా చాలా బాగా అయితే ఉబ్బుతాయి. అంటే రా రాగి బూరెలు, సజ్జ బూరెలు ఉంటాయి కదా, అలా ఉబ్బుతాయి అనమాట. బాగుంటాయి అవి కూడా. కానీ ఇప్పుడు ఏంటంటే సమ్మర్ మనకి బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసి తినే కన్నా చాలా వాటర్ ఎక్కువగా తాగాలి అనిపించిద్ది అనమాట.
మనం ఆయిల్లో ఎంత ఆయిల్ తగ్గించుకుంటే అంత హెల్త్కి చాలా మంచిది. ఆయిల్లో కాల్చి తిన్ తినడం వల్ల హెల్త్కి మంచిది కాదు. అలా అని ఎండల్లో ఆయిల్కి సంబంధించినవి డీప్ ఫ్రై చేసినవి తినడం వల్ల ఎక్కువ వాటర్ తాగాలనిపిస్తుంది అనమాట, ఎక్కువ దావాద్రం అవుతుంది. అందుకని నేను ఏంటంటే అందులో పిల్లలకి ఇవ్వటం కదా, హెల్తీగా హెల్త్కి మంచిది కాదని ఇలా అయితే నేను తక్కువ ఆయిల్ తోటి ఈ రాగి రొట్లు రొట్టెలు నేనైతే అలాగే అంటాను, మీరేమంటారో నాకైతే తెలియదు. ఈ రొట్టెలు అయితే కాల్చేస్తున్నాను అనమాట. ఇవైతే తక్కువ ఆయిల్ పడుతుంది, అందులో హెల్త్కి చాలా మంచిది కదా. ఇలాంటి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ రొట్టెలు అయితే ఈరోజు ఇలా అయితే కాల్చుకున్నాను. చాలా బాగుంటాయి, చాలా ఇష్టం కూడా నాకు. ఇలా అయితే కాల్చుతున్నాను అనమాట. ఎక్కువగా ఈ పిండి ఇలా ఎక్కువగా స్ప్రెడ్ చేసే అట్లా ఎక్కువ పెద్ద రొట్టెలుగా వేయకుండా ఇలా చిన్న చిన్నవిగానే వేస్తే ఏంటంటే ఇలా తిరగదిప్పుకునేటప్పుడు ముక్కలుగా ఇరిగిపోకుండా చాలా బాగా వస్తాయి అనమాట, బుడ్డి బుడ్డి రొట్టెల్లాగా. ఇప్పుడైతే మొత్తానికి ఇవి చేయటం అయితే అయిపో వచ్చిందనమాట. ఇప్పటికే టైము ఒంటి గంటగా వస్తుంది. చాలా ఆకలితో ఉన్నారనమాట మా వాళ్ళు. ఇప్పుడైతే ఇంకొంచెం ఇంకొక రొట్టెకైతే పిండి ఉంది, అది కూడా మొత్తం కాల్చేసాను. ఒకసారి అయితే చూసారా, మొత్తానికైతే ఈరోజు ఈ రాగి రొట్టెలు అయితే చేశాను. చాలా స్వీట్గా చాలా బాగున్నాయి అనమాట. చూసారుగా ఎలా ఉన్నాయో, చాలా సింపుల్గా ఆయిల్ క్వాంటిటీ అనేది తక్కువ వేసుకొని మనం డీప్ ఫ్రై చేయకుండా ఇలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ రాగి రొట్టెలు అయితే ఇలా అయితే చేశాను. చాలా ఇష్టం నాకు, చాలా బాగుంటాయి అనమాట. ఇప్పుడైతే అవి కూడా అయిపోయినాయి కదా రొట్టెలు చేయటం. ఫైనల్గా ఇక్కడైతే నేను సంగటి అయితే ఈరోజు ఎలాగలాగో తిప్పలు పడి నేను రౌండ్గా చేయాలని ఇలా ఒక చిన్న ఈ గుంటగా ఉన్న బౌల్లో వేసుకొని ఇలా అయితే చేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే కొంతమంది ఏంటంటే చేత్తోటే ఇది రౌండ్గా ఒక బాల్ లాగా చేస్తారు కదా, నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం అనమాట ట్రై చేస్తున్నాను. ఎక్కువ శాతం ఏంటంటే మా ఇంట్లో వాళ్ళు ఈ రాగి సంగటి అయితే తినరు, కానీ పిల్లలకి చెప్తూ ఉంటే వాళ్ళు ఏంటంటే పోమ్మా మేమేం తింటాం అని అంటారనమాట. కానీ దీంట్లో ఉన్న హెల్త్ హెల్త్కి చాలా మంచిది అన్న సంగతి వాళ్ళకైతే తెలియదు అనమాట. వాళ్ళకి చెప్తున్నా ఈ తరం వాళ్ళు అస్సలు వినరు. ఇక నా ఇక్కడైతే చూసారా ఎలాగలాగా తిప్పలు పడి ఆ బౌల్లో ఇలా రౌండ్ బాల్ లాగా అయితే చేశాను ఈ రాగి సంగటి. అలా చేసేసి చిన్న ఇలా గుంట పెట్టేసి ఇప్పుడైతే ఈ చికెన్ అయితే అందులో వేస్తున్నాను. చాలా బాగుందనమాట. నేను ఒక్కసారి టేస్ట్ టేస్ట్ చేశాను కాబట్టి రెండోసారి నెక్స్ట్ టైం మళ్ళీ చేసుకొని తిన్నాను అనమాట. చాలా బాగుంది. నేను ఎప్పుడు ఏంటంటే తక్కువ శాతం మా ఇంట్లో రాగి సంగటి ఏంటంటే పిల్లలు తినరు కదా, ఇక నా ఒక నాకు ఒక్కదానికి ఏం చేసుకొని తింటాంలని అందుకైతే తిన్నాను అనమాట. ఇప్పుడైతే మొత్తానికి చూసారా రాగి సంగటి చికెన్ కర్రీ, ఇంకా నాటుకోడి పులుసు అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈరోజు చేద్దాం అనుకున్నా, అసలు కుదరలేదు. ఇప్పటికైతే చూడండి చాలా బాగుందనమాట. చూస్తుంటేనే ఇప్పుడే తినేయాలనిపించేలా ఉంది కదా. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ రాగి సంగటి తినడం వలన. అలాగే జావ ఇవన్నీ నెక్స్ట్ నా మంచి మంచి వీడియోలు అయితే ఈ రాగి సంగటితోటి బూరీలు అలాంటివన్నీ చెయ్యాలి. ఇంతేనండి ఈరోజు అయితే సింపుల్గా ఈ సండే స్పెషల్గా మా ఇంటి ఇన్ని రకాలైతే చేసాము. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.